Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, గత ఫైవ్ టు సిక్స్ డేస్గా మీకు వీడియోస్ అనేది రిలీజ్ చేయడం జరగలేదు. సో దానికి పూర్తిగా త్రోట్ అనే సపోర్ట్ చేయాలి, త్రోట్ ఇన్ఫెక్షన్ అదేవిధంగా వైరల్ ఫీవర్ వల్ల వీడియోస్ రిలీజ్ చేయడం జరగలేదన్నమాట. So sorry for that. మరి ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, రైల్వేకి సంబంధించినటువంటి గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి వేకెన్సీస్ని పెంచడం జరిగింది. మరి ఇక్కడ వేకెన్సీస్ గురించి మనం మాట్లాడేటప్పుడు దాదాపుగా గతంలో ఉన్నటువంటి వేకెన్సీస్తో పోల్చేటప్పుడు ఈ గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి వచ్చేసరికి పద్నాలుగు వేలకు పైగా, ఓకేనా, పద్నాలుగు వేలకు పైగా వేకెన్సీస్ ప్రస్తుతం చూపిస్తూ ఉన్నారు. మరి ఈ పెరిగినటువంటి వేకెన్సీస్ అనేవి దేనికి మనకి ఇదంతా ఐడెంటిఫికేషన్ దేన్ని సూచిస్తూ ఉన్నాయి ఇవన్నీ అంటే కనుక ఒకసారి మనం గమనిస్తే ఈ పద్నాలుగు వేలు అనేటివి ఏవైతే ఉన్నాయో గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి పెరిగినటువంటి వేకెన్సీస్. మరి తర్వాత మనకి ఎన్టీపీసీ ఉన్నాయి, అదేవిధంగా ఆర్పిఎఫ్ ఉంది, అదేవిధంగా అప్కమింగ్లో రైల్వే గ్రూప్ డి ఉంది. మరి ఇక్కడ తొమ్మిది వేల దాదాపుగా తొమ్మిది వేల నూట నలభై నాలుగు. సో ఆన్ యావరేజ్గా మనం తొమ్మిది వేల పోస్టులు తీసుకుంటే తొమ్మిది వేల దగ్గర నుంచి మనకి పెరిగినటువంటి వేకెన్సీస్ తీసుకుంటే మరొక ఐదు వేలు అంటే పద్నాలుగు వేల దాకా పెరిగినాయి. ఏది గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి సంబంధించి. అయితే మనకి ఇక్కడ వేకెన్సీస్ తక్కువ ఎందుకు ఉన్నాయి అనేది ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుంటే కనుక మనకి గతంలో గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చినటువంటి అంశం దగ్గర నుంచి తీసుకుంటే ఎవ్రీ ఇయర్ మనము రైల్వేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇస్తూ ఉంటాము. ఎవ్రీ ఇయర్ ఇస్తాం కాబట్టి ప్రతి సంవత్సరం రైల్వే నోటిఫికేషన్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి సంవత్సరం రైల్వే నోటిఫికేషన్ ఇస్తే గనక, నిజంగా ఇస్తే కనుక ఉద్యోగాల సంఖ్య ఇలా ఉండొచ్చు. ఎందుకంటే లక్షల్లో ఉద్యోగాలు అనేవి ఒకేసారి రిక్రూట్ చేయడానికి అవకాశం లేదు ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇస్తే. ఎందుకంటే ఓవరాల్గా లక్ష ఉద్యోగాలు ఉంటే కనుక అనుకుందాం, లక్ష ఉద్యోగాలు ఉంటే ఐదు సంవత్సరాలు ఐదు ఇరవైలు అనమాట, అంతే కదా. మరి అలా తీసుకుంటే తక్కువ. మరి ఇది ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఏమైనా కనిపిస్తూ ఉందా అంటే కనుక చూడండి, మనకి ఇప్పుడు ఆల్రెడీ వచ్చినటువంటి నోటిఫికేషన్స్ యాక్చువల్గా యాజ్ పర్ the schedule అయితే ఇవన్నీ కూడా డిసెంబర్కి పూర్తి అయిపోవాలి, అంతే కదా, డిసెంబర్కి పూర్తి అవ్వాలి. మరి ఇప్పుడు ఇప్పుడు ఆగస్టులో ఉన్నాం మనం, సెప్టెంబర్ ఉంది, అక్టోబర్ ఉంది, నవంబర్ ఉంది, మరి అదేవిధంగా డిసెంబర్ ఉంది. సో ఉన్నటువంటి నెలలు ఇక్కడ తీసుకుంటే వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. మనకి జరగవలసినటువంటి exams grade one, grade two, grade three అంటే ఇక్కడ రెండు, ఇక్కడ మూడు, ఇక్కడ నాలుగు. సో ఈ నాలుగు రకాల అంటే ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఇంకా రాలేదులేండి, ఓకేనా. సో ఏదైనా కానీ ఒకటి రెండు మూడు, ఇక్కడ మూడు రకాల ఏవైతే ఉన్నాయో జాబ్స్. అదేవిధంగా RRB జేఈ కూడా మనకు ఉంది కదా, ఓకేనా, RRB జేఈ ఉంది, అవునా. తర్వాత RRB కి సంబంధించి పారామెడికల్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది కదా, RRB పారామెడికల్. సో మనకు ఉన్నటువంటి సమయం మనం అనాలిసిస్ చేస్తే నాలుగు నెలల సమయంలో ఇక్కడ రెండు నోటిఫికేషన్స్, ఇక్కడ మూడు నోటిఫికేషన్, అది నాలుగవది, మరి ఐదవది. సో ఐదు నోటిఫికేషన్స్ అనేవి డిసెంబర్ లోపు, ఓకేనండి. సో ఐదు నోటిఫికేషన్స్ అనేవి ఏవైతున్నాయో డిసెంబర్ లోపు నిర్వహణ అనేది జరగడానికి అవకాశం ఉందా అనేది ఒకసారి ప్రశ్నించుకుంటే, సో దీనికి నో ఛాన్సెస్ కాదు, లో ఛాన్సెస్ ఉన్నాయన్నమాట మనకి వాస్తవంగా. సో ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ఇచ్చేలా తీసుకుంటే కనుక ఎగ్జామ్స్ అనేవి మనకి అనుకున్న టైంలో డిసెంబర్ లేదా జనవరి కల్లా అయిపోవాలి. అలా అవ్వడానికి మనకు ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి సమయం తక్కువ, నాలుగు నెలల్లో ఉంది. ఇవన్నీ మనం గమనించినట్లయితే కనుక మనకి ఇయర్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది పూర్తి స్థాయిలో అయినట్టుగా మనకు కనిపించట్లేదు. మరి అలాంటి సందర్భంలో ఒకసారి అనాలిసిస్ చేస్తే ఇలాంటి సందర్భంలో మనకి ఇక్కడ తొమ్మిది వేల దగ్గర పద్నాలుగు వేల పోస్టుల దాకా పెంచే అవకాశం కనబడింది, మనకి ఇక్కడ పెంచినట్టుగా తెలుస్తుంది. మరి ఈ పరిస్థితులు అన్నీ గమనిస్తుంటే మనం ఇప్పుడు అనాలిసిస్ ప్రకారంగా ఎన్టీపీసీ కూడా ఇంకా నోటిఫికేషన్ రాలేదు, వస్తే కనుక పెంచైనా వచ్చు, లేదా ఇచ్చైనా పెంచవచ్చు. ఆర్పిఎఫ్ ఆల్రెడీ ఇచ్చాడు కాబట్టి ఇది కూడా మ్యాక్సిమం సెవెంటీ పర్సెంటేజ్ పెంచడానికి అవకాశం ఉంది. మరి railway group D every year notification ఇచ్చేలా ఉంటే కనుక రాసి పెట్టుకోండి, ఎవ్రీ ఇయర్ నిజంగా నోటిఫికేషన్ ఇచ్చేలా ఉంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీలు అనేటివి నలభై వేలకు దాటి అనేది వచ్చే పరిస్థితి లేదు ఎవ్రీ ఇయర్ ఇస్తే కనుక. మరి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ నడవాలంటే ఇది చాలా దాన్ని కత్తి మీద సాము లాంటిదే. ఎందుకంటే ఈవెన్ ఇక్కడ మనకి సిజిఎల్ ఎగ్జామ్ ఒకటి, అదేవిధంగా ఎంటీఎస్ ఎగ్జామ్, ఈ రెండింటికి ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడం, తర్వాత ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఆల్రెడీ అలౌట్ అయిపోవడం, మరి రైల్వేకి సంబంధించి టెండర్స్ అంటే ఎగ్జామ్ సెంటర్ సంబంధించి టెండర్స్ ఉంటాయి, వేరు వేరు పెద్ద పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలు టెండర్స్ తీసుకోకపోవడం, లేకపోతే టెండర్స్ ఒకళ్ళు తీసుకున్న ఎగ్జామ్ స్లాట్స్ అనేది దొరకకపోవడం, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. యాక్చువల్గా మన అందరం అనుకుంటున్నాం సిజిఎల్ ఎంటీఎస్ ఎగ్జామ్ ఏదైతే ఉందో వాటి వల్ల లేట్ అయిందని. ఇన్ఫ్యాక్ట్ అవ్వచ్చు, లేట్ అవ్వండొచ్చు, వీటి వల్ల ఎగ్జామ్ సెంటర్స్ అనేవి దొరకపోవచ్చు, లేదా స్లాట్స్ అవైలబుల్లో ఉండకపోవచ్చు, లేదా స్టాఫ్ లోపాలు ఇంకేమన్నా ఉండొచ్చు. అదేవిధంగా ఇంక ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు కూడా ఉన్నాయి కదా కొన్ని రాష్ట్రాల్లో. సో ఇలా అన్ని కారణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిణామాల దృష్ట్యా తీసుకుంటే మనకి ఇక్కడ ఆర్పిఎఫ్ పెరుగుతాయి, RRB జేఈకి సంబంధించి ఓకే జేఈకి సంబంధించి కానీ పారామెడికల్ సంబంధించి కానీ వేకెన్సీస్ పెరిగితే పెరిగే అవకాశాలు అనేవి ఎక్కువ ఉన్నాయి.
మరి ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ, ఇక్కడ గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీ పెరిగినాయి, అదేవిధంగా ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అని అంటా ఉన్నారు. అంటే పెరిగినటువంటి ఈ ఐదు వేల పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎవరైతే గతంలో అప్లై చేయలేదో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకొకటి మీరు గమనిస్తే ఐటీఐకి ప్రయారిటీ పెరిగిపోతూ ఉంది. గతంలో ఎవరో ఒకరు నాకు క్వశ్చన్ చేశారు, ఐటీఐ మీద అన్ని ఉద్యోగాలు వస్తాయి నీకు రైల్వే వాడు చెప్పాడా అని చెప్పాడు అంటారు. ఒకసారి గమనించరా బాబు, దాదాపుగా సెవెంటీ పర్సెంటేజ్ జాబ్స్ రైల్వేలోనే ఐటీఐ మీద ఇంకా డిపెండ్ అయ్యి ఉండాల్సి. మనం అందరం కూడా ఐటీఐ చేసుకోవాల్సిన సందర్భం వచ్చింది కూడా ఇంకా రాను రాను, ఓకేనా? కాబట్టి అదొకసారి మీరు గమనించండి. సో వేకెన్సీలకు వచ్చేసరికి పెరిగితే కనుక, వేకెన్సీలు పెరిగితే ఖచ్చితంగా ఎగ్జామ్ డేట్స్ కూడా మారుతాయి. ఎగ్జామ్ డేట్స్ మనకి టెంటేటివ్గా అన్నాడు, అక్టోబర్లో గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీ అనేది టెంటేటివ్ అన్నారు. కానీ ఇక్కడ నేనేమంటా ఉన్నానంటే పోస్టుల సంఖ్య అనేది పెరిగితే కనుక, పోస్టుల సంఖ్య పెరిగి కొత్త వాళ్ళు అప్లై చేసే పరిస్థితి అన్నీ వస్తే కనుక మనం అనుకునే దానికన్నా ఎగ్జామ్ డేట్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో కాస్త కోస్త ఎక్స్టెండ్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ పరిణామాలన్నీ ఎవరికి బెనిఫిట్, ఎవరికి ప్లస్ అంటే కనుక ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఫ్రెషర్స్కి మంచి టైం ఇది. ఫ్రెషర్స్ అంటే ఇప్పుడు జీరో పర్సంటేజ్తో స్టార్ట్ చేస్తే రేపు పొద్దున్న మీరు డిసెంబర్ కల్లా ప్రిపరేషన్ కనుక కంప్లీట్ చేసేసుకున్నట్టయితే అప్పటికి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినా కానీ అవ్వకుండా ఉండేది ఎవరు ఉంటారంటే రైల్వే గ్రూప్ డి ఖచ్చితంగా ఉంటుంది అప్పటికి, ఓకేనా? అవ్వకుండా ఖచ్చితంగా రైల్వే గ్రూప్ డి మీకోసం ఎదురు చూస్తుంది ఖచ్చితంగా. ఒకవేళ ఇయర్ ఇయర్ నోటిఫికేషన్ భాగంగా ఫినిష్ చేసేసినా మళ్ళీ రేపు జాన్ ఫిబ్రవరి కల్లా మళ్ళీ నోటిఫికేషన్ అప్డేట్ వచ్చేస్తుంది. సో మోస్ట్లీ సంవత్సరం సంవత్సరం రైల్వే క్యాలెండర్ అన్నారు. ఒక్కటి గమనించండి క్లారిటీగా, నేను ఒక మాట చెప్తా, మీరు క్వశ్చన్ చేయండి. రైల్వేకి సంబంధించి సంవత్సరం సంవత్సరం క్యాలెండర్ ఇస్తానని సాధారణంగా మాట వరుసకే చెప్పారు తప్ప ఎక్కడ ఒక బిల్ కానీ లేకపోతే ఒక యాక్ట్, ఒక చట్టం పాస్ చేసినట్టు కానీ ఒక జీవో కానీ ఎక్కడ పాస్ చేయలేదు. ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ అన్నారు. అది వాస్తవానికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా లేదా ఒక ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంక పై స్థాయి అధికారులైనా, దేశంలో ఉన్నటువంటి ఏవైనా వివిధ మంత్రిత్వ శాఖలకు సంబంధించిన మంత్రులు అయినా కానీ సహజంగా వారు అనొచ్చు, అంటే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ ఇస్తాం, లేకపోతే మనకి కొన్ని కొన్ని హామీలు ఇస్తారు కదా, ఇవ్వచ్చు, ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ ఇచ్చేస్తాం ఇంకోటి ఇంకోటి అని. సో అది లిఖితపూర్వకంగా కాదు, it is not official, official కూడా కాదు. సో మనం ఎప్పటి నుంచో చూస్తున్న ట్రెండ్ ట్రెండ్ అయితే తెలిసింది మనందరికీ ఒకటే, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత ఒక నోటిఫికేషన్ అంతే కదా. ఎలక్షన్ ముందు ఒక నోటిఫికేషన్, ఎలక్షన్ తర్వాత ఒక నోటిఫికేషన్. మన మైండ్ సెట్ కూడా అలాగే ఉండాలి. ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఉంటే మాత్రం దొరికిపోతాం మనం.
ఓకేనా? సో కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకైతే మంచి సమయం, హ్యాపీగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. మరి ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో రైల్వేలో గ్రూప్ డిలో జాబ్ మిస్ చేసుకుని ఇప్పుడిప్పుడు ప్రిపేర్ అవుతున్న ఎవరైతే ఉన్నారో మనకి సమయం అయితే దొరుకుతుంది. మీరు అనుకోవచ్చు ఇంకెంతకాలం వెయిట్ చేస్తాం, అదేవిధంగా మాకు ఓపిక పోయింది, సహనం పోయింది అని అనుకోవద్దమ్మా. ఇన్నాళ్ళు ఎలాగో వెయిట్ చేశారు, మరికొద్ది రోజులు వెయిట్ చేస్తే మీకోసం మంచి ఫ్యూచర్ అనేది మీకు దొరుకుతుంది అని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. ఓకేనా? సో మనకి పోస్టులు పెరుగుతాయి, టైం పెరుగుతుంది, అదేవిధంగా కాంపిటీషన్ కూడా పెరుగుతుంది. ఓకేనమ్మా? కాంపిటీషన్ కూడా పెరుగుతుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్థాయిలు ఇంకా పెంచండి. అదేవిధంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పూర్తి స్థాయిలో మ్యాథ్స్తో పాటుగా సైన్స్ జాగ్రత్తగా చేసుకుని వెళ్ళండి, మంచి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ పుస్తకాలను బాగా చదవండి. ఎన్సీఈఆర్టీకి వచ్చేసరికి సైన్సే మీకు జీవనాడి. ఇంకా ఉద్యోగాన్ని డిసైడ్ చేయాలంటే జనరల్ సైన్సే, ఎన్సీఈఆర్టీ సైన్సే. ఓకేనా? ఆ సైన్స్ వచ్చేసరికి ఆరవ తరగతి దగ్గర నుంచి పదవ తరగతి దాకా ఉన్నటువంటి సైన్స్ మీద బాగా ఫోకస్ చేయండి. లేదు క్లాసులు కావాలంటే మనతో ఉన్నాయి ఆల్రెడీ, పిఆర్ అకాడమీ అని చెప్పేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో మనకి general science class, physics, chemistry, biology ఉన్నాయి. లేదు ఓన్లీ బయాలజీ కావాలంటే కేవలం హండ్రెడ్ రూపీస్తోనే మనకి క్లాసెస్ ఉన్నాయండి. ఇది కూడా మీరు ఫ్రీ క్లాసెస్ యాప్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. ఓకేనమ్మా? ఇంకా ఎవరికైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సమయం అయితే ఉంటుంది. సెకండ్ నోటిఫికేషన్ కోసం ఆలోచించొద్దు. రైల్వే క్యాలెండర్ ఉంటుంది అని చెప్పి భ్రమలో ఉండొద్దు. ఉన్న సమయాన్ని వినియోగించుకోండి. కొత్త వాళ్ళకి ఇది ఒక మంచి సమయం. వేకెన్సీస్ పెరిగితే టైం పెరుగుతుంది ఖచ్చితంగా. టైం పెరిగితే కనుక కాంపిటీషన్ పెరుగుతుంది. ఇంకా మరి కాంపిటీషన్ పెరుగుతూ పాటుగా నీ యొక్క చదివే సమయం కూడా పెంచాలి. చదివే సమయం పెంచితే మంచి రిజల్ట్స్ అనేది వస్తాయి. ఓకేనమ్మా? సో జాగ్రత్తగా వర్క్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, ఈ సిక్స్ డేస్ పాటుగా వీడియోస్ చేయకపోవడం కారణం థ్రోట్ ఇన్ఫెక్షన్. ఆ మాటలు మీకు వింటే అర్థమైపోతుంది పరిస్థితి ఏందనేది. సో దీనివల్ల చేయలేకపోయా. విత్ ఇన్ మరొక వన్ డేలో మళ్ళీ రెడీ అయిపోతాం మళ్ళీ క్లాసెస్కి. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much.